నమస్కారం. మన హిందూ ధర్మంలో ఒక్కో వారానికి ఒక్కో అధిపతి ఉంటారు. ఒక్కో గ్రహం మన జీవితాన్ని శాసిస్తూ ఉంటుంది. అయితే పెళ్ళై ఏళ్లు గడుస్తున్నా, ఎన్నో ఆస్పత్రుల చుట్టూ తిరిగినా సంతానం కలగడం లేదా? దీనికి కారణం కేవలం ఆరోగ్య సమస్యలే అనుకుంటే పొరపాటేమో. నిజానికి గరుడ పురాణం ఏం చెబుతోంది? ఒక మనిషి భూమిమీద పుట్టాలంటే ఏ ఏ గ్రహాలు అనుకూలించాలి? అసలు గురువారం రోజే ఎందుకు ఈ పూజ చేయాలి? ఈరోజు వీడియోలో సంతానం కోసం పరితపించే ప్రతి దంపతులు తెలుసుకోవాల్సిన అద్భుతమైన రహస్యాలను మనం తెలుసుకోబోతున్నాం. అంతేకాదు, అతిగా ఆశపడి దురాలోచనతో దేవుడిని పూజించిన ఒక రాజుగారికి ఎలాంటి పరిస్థితి ఎదురైంది? చివరికి ఆయనకు సంతానం ఎలా కలిగింది అనే ఒక ఆసక్తికరమైన కథను కూడా ఈ వీడియోలో చెప్పుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఎందుకంటే ఇందులో చెప్పబోయే ప్రతి మాట గరుడ పురాణం మరియు జ్యోతిష్య శాస్త్రం ఆధారంగా చెప్పబడింది. వీడియోలోకి వెళ్లే ముందు మన హిందూ ధర్మాన్ని ఇష్టపడే వారందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్లో ఓం శ్రీ గురుభ్యో నమః అని టైప్ చేయండి. మీ సంకల్పం సిద్ధిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సంతానానికి కారకుడు గురుడు, జూపిటర్ అంటే బృహస్పతి. ఎవరి జాతకంలో అయితే Guru Graham బలంగా ఉంటుందో వారికి వంశాభివృద్ధి చాలా వేగంగా జరుగుతుంది. అందుకే మన పెద్దలు గురువారాన్ని అంత పవిత్రంగా చూస్తారు. కాని ఈ మధ్యకాలంలో చాలామంది గురువారం రోజున తెలియక చేసే కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల Guru Graham యొక్క అనుగ్రహాన్ని కోల్పోతున్నారు. గరుడ పురాణం ప్రకారం పితృదోషాలు ఉన్నా, పూర్వజన్మలో చేసిన కొన్ని పాపాలు వెంటాడుతున్నా సంతాన భాగ్యం ఆలస్యమవుతుంది. మరి గురువారం నాడు ఎవరిని పూజించాలి? సాక్షాత్తు ఆ దత్తాత్రేయుడిని లేదా సాయిబాబాను లేదా దక్షిణామూర్తిని ఆరాధించడం వల్ల గురుగ్రహదోషాలు తొలగిపోతాయి. కాని పూజ ఎలా చేయాలి? ఏం చేస్తే గురుడి అనుగ్రహం కలుగుతుంది అనే విషయాలు తెలుసుకునే ముందు ఒక రాజుగారి కథ విందాం. ఈ కథ వింటే అసలు మనం దేవుడిని ఎలా కోరుకోవాలో, మన మనసులో ఎలాంటి దురాలోచనలు ఉండకూడదో మీకు అర్థమవుతుంది. మిత్రులారా, ఈ అద్భుతమైన కథలోకి వెళ్లే ముందు వీడియోని ఇంకా లైక్ చేయనివారు ఉంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అనగనగా ఒక సువిశాలమైన రాజ్యం. ఆ రాజ్యానికి రాజు విక్రమసేనుడు పేరు. ఉదాహరణకు ఆయన చాలా బలవంతుడు. ఎన్నో యుద్ధాలు గెలిచాడు. కోట నిండా సంపద, లెక్కలేనన్ని గుర్రాలు, ఏనుగులు. కాని ఆ రాజుగారి ముఖంలో ఎప్పుడూ ఒక చిన్న విచారం. ఎందుకంటే ఆ రాజ్యానికి వారసుడు లేడు. రాజుగారికి ఒక బలహీనత ఉండేది. అదే అత్యాశ మరియు దురాలోచన. తను ఏది చేసినా అందులో లాభముందా లేదా అని ఆలోచించేవాడే తప్ప భక్తితో చేసేవాడు కాదు. ఒకరోజు రాజుగారు తన ఆస్థాన పురోహితుడిని పిలిచి, స్వామీ, నేను ఎన్నో దానధర్మాలు చేస్తున్నాను, ఎన్నో గుళ్ళు కట్టించాను. అయినా నాకు సంతానం ఎందుకు కలగడం లేదు? నా దగ్గర ఇంత డబ్బు ఉంది కదా, దేవుడు నాకు ఎందుకు అన్యాయం చేస్తున్నాడు అని అహంకారంతో అడిగాడు. చూసారా, ఇక్కడే మనం గమనించాలి. రాజుగారి మాటల్లో భక్తి కంటే నేను చేశాను అనే అహంకారం, నా దగ్గర డబ్బు ఉంది అనే అతిశయం కనిపిస్తోంది. అప్పుడు ఆ పురోహితుడు, రాజా, అడవిలో ఒక మహారుషి ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి మీ సమస్య చెప్పండి అని సలహా ఇచ్చాడు. రాజుగారు అడవికి వెళ్లారు. ఆ ఋషి ముందు రత్నాలు, బంగారం రాసులుగా పోసి, స్వామీ, ఇదంతా మీకే ఇస్తాను. నాకు ఒక కొడుకు పుట్టేలా వరం ఇవ్వండి. వాడు నాకంటే గొప్పగా ఈ రాజ్యాన్ని ఏలాలి. వాడి పేరు చెబితే శత్రువులు భయపడాలి అని కోరాడు. ఇక్కడ రాజుగారి కోరికలో కూడా స్వార్థముంది. బిడ్డ కావాలని కోరుకోవడం లేదు. తన కీర్తిని పెంచే ఒక ఆయుధం కావాలని కోరుకుంటున్నాడు. ఆరుషి నవ్వి, రాజా, సంతానం అనేది అంగట్లో కొనుక్కునే వస్తువు కాదు. అది దైవ అనుగ్రహం. నీ మనసులో ఉన్న ఈ అతి ఆశ, ఈ వ్యాపార ధోరణి పోనంతవరకు నీకు దైవ కరుణ కలగదు. గురువారం నాడు నువ్వు చేసే పూజలో భక్తిలేదు, కేవలం కోరిక మాత్రమే ఉంది అని ముఖం మీద చెప్పేశారు. ఆ మాటలు రాజుగారికి బలంగా తాకాయి. ఇన్ని రోజులు తను చేసిన తప్పు ఏంటో అర్థమైంది. దేవుడితో వ్యాపారం చేయకూడదని తెలుసుకున్నాడు. అప్పుడు అరుషి గరుడ పురాణంలో చెప్పిన ఒక రహస్యాన్ని, ఒక నియమాన్ని రాజుగారికి ఉపదేశించారు. రాజా, ప్రతి గురువారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి అహంకారాన్ని వదిలి చిన్న పిల్లలకు పాలు, పండ్లు పంచు, పసుపు రంగు వస్త్రాలు ధరించి దత్తాత్రేయుడిని లేదా విష్ణుమూర్తిని మనస్ఫూర్తిగా స్మరించు. నీ ఆస్తిని కాదు, నీ మనసుని దేవుడికి ఇవ్వు అని చెప్పారు. రాజుగారు మారారు. దురాలోచన విడిచిపెట్టారు. అతి ఆశను వదులుకున్నారు. కేవలం భక్తితో పూజించడం మొదలుపెట్టారు. కొంతకాలానికి ఆ రాజుగారికి, రాణిగారికి ఒక చక్కటి మగబిడ్డ జన్మించాడు. ఈ కథ ద్వారా మనకు ఏమర్థమైంది?
దేవుడికి కావాల్సింది మన ఆర్భాటం కాదు, మన ఆత్మశుద్ధి. మీలో ఎంతమంది దేవుడిని మనస్ఫూర్తిగా నమ్ముతారు? I believe in God అని కామెంట్ చేయండి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. గరుడ పురాణం మరియు ధర్మశాస్త్రాల ప్రకారం సంతానం కోరుకునేవారు గురువారం నాడు అస్సలు చేయకూడని పనులు ఏంటి? తలస్నానం. స్త్రీలు గురువారం నాడు తలస్నానం చేయకూడదు. దీనివల్ల భర్త యొక్క ఆయుష్షు మరియు సంతాన భాగ్యమీద ప్రభావం పడుతుందని శాస్త్రం చెబుతోంది. పురుషులు కూడా గురువారం నాడు క్షవరం, షేవింగ్, హెయిర్ కట్ చేసుకోకూడదు. బూజు దులపడం, ఇంటిని శుభ్రం చేయడానికి గురువారం మంచిది కాదు. లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గుతుంది. అప్పులు ఇవ్వడం, తీసుకోవడం. గురువారం నాడు ధనాన్ని అప్పుగా ఇవ్వడం వల్ల ఇంట్లోని గురు బలం తగ్గిపోతుంది. మరి ఏం చేయాలి? పసుపు రంగు. గురుడికి ఇష్టమైన రంగు పసుపు. సాధ్యమైనంత వరకు పసుపు రంగు బట్టలు ధరించండి. లేదా జేబులో ఒక పసుపు రంగు రుమాలు ఉంచుకోండి. Arati chettu pooja. సంతానం కోసం అరటి చెట్టుకు పూజ చేయడం చాలా శ్రేష్టమని గరుడ పురాణం సూచిస్తోంది. అరటి చెట్టు మొదట్లో ఆవు నెయ్యితో దీపం వెలిగించి శనగలు, చనాదల్ నైవేద్యంగా పెట్టాలి. గోసేవ. ఆవుకి అరటి పండ్లు లేదా నానబెట్టిన శనగలు తినిపించడం వల్ల పితృదోషాలు తొలగిపోతాయి. గరుడ పురాణంలో సంతాన గోపాల మంత్రం లేదా విష్ణుమూర్తి ఆరాధన గురించి స్పష్టంగా ఉంది. గురువారం రోజు సాయంత్రం దంపతులు ఇద్దరు కూర్చుని విష్ణు సహస్రనామాన్ని పయించాలి లేదా వినాలి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మరొక ముఖ్యమైన విషయం, గరుడ పురాణం ప్రకారం మన పితృదేవతలు, యాన్సెస్టర్స్ సంతృప్తి చెందకపోతే వంశం ముందుకు సాగదు. అందుకే గురువారం నాడు పేదవారికి లేదా బ్రాహ్మణులకు అన్నదానం చేయడం వల్ల లేదా పండ్లను దానం చేయడం వల్ల పితృదేవతల ఆశీస్సులు లభిస్తాయి. గుర్తుంచుకోండి, అతి ఆశ పనికిరాదు. దానం చేసేటప్పుడు కూడా నాకు ఇది కావాలి కాబట్టి ఇది ఇస్తున్నాను అనే భావనతో కాకుండా, భగవంతుడా, నాకు సేవ చేసే అవకాశమిచ్చావు అనే భావనతో చేయాలి. కాబట్టి మిత్రులారా, సంతానం కోసం ఎదురుచూసేవారు ఈ వచ్చే గురువారం నుంచే ఈ చిన్న చిన్న నియమాలు పాటించండి. నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా మీ ఇంట బుడిబుడి అడుగుల చప్పుడు వినిపిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన రాజుగారి కథలోలాగా మనసులో ఉన్న కల్మషాన్ని తీసేసి స్వచ్ఛమైన మనసుతో ఆ దేవుడిని వేడుకోండి. ఈ సమాచారం మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మీ బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. ఎవరికి ఏ పుణ్యం తగులుతుందో ఎవరికి తెలుసు?
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.